హలో అండి, ఈరోజు వచ్చేసి మనము మినప వడలు ఎలా చేసుకోవాలనేది చూద్దామండి. సో ఎక్కువ ఆయిల్ తీసుకోకుండా, ఎక్కువ ఆయిల్ పట్టకుండా, అలాగే గట్టిగా రాకుండా చక్కగా మంచి షేప్లో tasty గా క్రిస్పీగా మినప వడలు ఎలా చేసుకోవాలనేది నేను వీడియోలో చూపిస్తానండి. సో వీడియో ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. సో ఇక్కడైతే నేను టూ గ్లాసెస్ ఆఫ్ గుండు మినపప్పు తీసుకున్నానండి. ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ మినపప్పు నానబెట్టాను. సో ఒకవేళ మీరు పొట్టు మినపప్పు తీసుకున్నట్లయితే మినిమం నైన్ అవర్స్ నానబెట్టండి. సో ఇక్కడ నేను నానబెట్టిన మినపప్పుని మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నానండి. సో మరీ పల్చటి పల్చగా కాకుండా అలాగే గట్టిగా కాకుండా మీడియంగా మీరు రుబ్బుకొని పెట్టుకోండి. సో పల్చగా అవుతే మాత్రం మనకు వడలు రావండి. సో ఇక్కడ నేను కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకుంటున్నాను. మినపప్పు అనేది చాలా బలం అండి. సో పిల్లలు కూడా తినడానికి చాలా ఇష్టపడతారు. సో ఇక్కడ చూసారు కదా, ఇలా ఈ కన్సిస్టెన్సీతో మెత్తగా మీరు గ్రైండ్ చేసుకోండి. సో నేను ఆఫ్టర్ మిక్సీ పట్టడం అయిపోయాక ఒక గిన్నెలోకి తీసుకుందామండి. నెక్స్ట్ ఏవైతే ఇంగ్రీడియంట్స్ నేను చూపిస్తున్నానో అవి మీరు ప్రతిదీ వేసుకోండి. ఆ తర్వాత వడలు వేసాక ఒక్కసారి టేస్ట్ చూడండి, చాలా రుచిగా వస్తాయండి. సో ఏ ఇంగ్రీడియంట్ని కూడా మీరు మిస్ చేయకండి. సో ఇక్కడైతే నేను పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుంటున్నానండి. సో మీకు కావాలంటే మీరు మినపప్పు రుబ్బుకునే టైంలోనే ఒక ఐదు నుంచి ఆరు వరకు పచ్చిమిర్చి వేసుకొని దాంట్లోనే గ్రైండ్ చేసుకోవచ్చు. లేదు అంటే ఇలా ఆల్రెడీ పచ్చిమిర్చి పేస్ట్ ఉన్నా కూడా మనం పిండిలో వేసుకోవచ్చండి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను ఒక వన్ టేబుల్ స్పూన్, అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, అలాగే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నానండి. సో ఇక్కడ అలాగే వన్ ఆనియన్ చాప్ చేసుకున్నానండి, చిన్నగా తరుక్కున్నాను, అవి వేసుకుంటున్నాను. అలాగే వచ్చేసి మెయిన్ ఇంగ్రీడియంట్ అండి రవ్వ. ఒక one and half tablespoon upma రవ్వ వేసుకుంటున్నాను. సూజీ రవ్వ అనొచ్చు, బాంబే రవ్వ అనొచ్చండి. సో ఇవన్నీ వేసుకున్నాక మన పిండిలో వేసుకొని కలుపుకుందామండి చక్కగా. సో నేనైతే ఇది ఈవినింగ్ టైంలో ఈ పిండి రుబ్బుకొని అన్ని ఇంగ్రీడియంట్స్ కలుపుకొని సాల్ట్ కూడా రుచికి తగ్గట్టు ఉందా లేదా అనేది టేస్ట్ చేసి ఫ్రిడ్జ్లో నైట్ అంతా పెట్టేసుకుంటున్నానండి. సో ఇలా పిండి అనేది మనకు ఫ్రిడ్జ్లో నైట్ అంతా పెట్టుకోవడం వల్ల మార్నింగ్ మార్నింగ్ మనం వడ వేసే టైంలో మంచిగా క్రిస్పీగా అలాగే మెత్తగా వస్తాయండి. సో ఈ పిండి అనేది మనము నానబెట్టుకోవాలండి. లైక్ ఏంటంటే వెంటనే వేసుకుంటే వడ అయితే గట్టిగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, అలాగే క్రిస్పీనెస్ కూడా రాదండి. ఇన్ కేస్ మీరు నైట్ కాకుండా మార్నింగే వేసుకోవాలంటే మినిమం పిండి రుబ్బాక ఒక టూ అవర్స్ పక్కన పెట్టేసుకోండి. అలాగే సో ఇప్పుడైతే నేను కంప్లీట్గా అంతా మిక్స్ చేసేసుకొని డ్యాప్ చేసేసుకొని ఈ యొక్క పిండిని నేను ఫ్రిడ్జ్లో నైట్ అంతా పెట్టేసుకుంటున్నానండి. సో నెక్స్ట్ డే మార్నింగ్ నేను ఇది వడ చేస్తానండి దీంతో. అలా నైట్ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఏంటంటే పిండి అనేది కూడా మంచిగా పొంగుతుందండి. మనకు వడ చేసుకోవడానికి కూడా పిండి కన్సిస్టెన్సీ కరెక్ట్గా వస్తుంది. అలాగే ఏంటంటే టేస్ట్ కూడా మంచిగా ఉంటుందండి, క్రిస్పీగా ఉంటుంది, ఎక్కడ ఎక్కువ ఆయిల్ కూడా పట్టుకోదండి. సో నెక్స్ట్ డే మార్నింగ్ అయితే నేను ఫ్రిడ్జ్లోకి వెళ్ళి పిండి తీసి బయట పెట్టానండి. సో ఇక్కడ ఏంటంటే మీరు ఫ్రిడ్జ్లోకి వెళ్ళి పిండి తీసి ఇమ్మీడియట్గా బయట పెట్టి మీరు వడ మాత్రం వేయకండి. సో అలా చేసినట్లయితే అది కూలింగ్ ఎక్కువ ఉండడం వల్ల ఆయిల్ ఎక్కువ తీసుకుంటుంది, అలాగే వడ కూడా క్రిస్పీగా రాదండి, గట్టిగా వస్తుంది. సో వన్ అవర్ బిఫోరే మీరు ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట పెట్టుకోండి. దానివల్ల ఏంటంటే పిండికి ఉన్న కూలింగ్నెస్ అనేది తగ్గి మనకు నార్మల్ టెంపరేచర్కి వస్తుందండి పిండి. సో ఇప్పుడైతే మంచిగా కలుపుకొని మరొకసారి సాల్ట్ సరిపోయిందా లేదా టేస్ట్ చూసుకొని నూనె బాగా కాగాక కొంచెం వడపిండి వేసి అది నూనె కాగిందా లేదా అనేది చెక్ చేసుకోండి. సో ఇక్కడైతే వడ చేయితోనే వేస్తున్నామండి. సో ముందుగా హ్యాండ్స్కి వాటర్ అప్లై చేసుకొని తడి చేయితో వడపిండి తీసుకొని మీకు కావాల్సిన సైజ్, పెద్ద సైజ్ అయితే పెద్దగా, లేదంటే మీడియం సైజ్ అయినా పర్లేదండి. సో ఆయిల్లో వేసుకోండి. ఇలా చేయితో వేసుకోవడం కూడా ఈజీ అవుతుంది. ఇన్ కేస్ చేయితో వేసుకోవడానికి రాని వాళ్ళు అయితే ఇంకా టూ టిప్స్ ఉన్నాయండి. లైక్ వన్ థింగ్ ఒకటి వచ్చేసి ఏదైనా ప్లాస్టిక్ పాలిథిన్ కవర్ తీసుకోండి, పాల ప్యాకెట్ అలాంటిది మిల్క్ ప్యాకెట్ కవర్స్ ఉంటాయి కదా. సో అలాంటి కవర్ ఒకటి తీసుకొని మనం ఇలాగే వాటర్ అనేది కొంచెం దానికి అప్లై చేసి ఆయిల్ అప్లై చేసేసి దాని మీద వడపిండి వేసుకొని అదే షేప్లో మనం ఆయిల్లో డిప్ చేసుకోవచ్చండి మెల్లగా తీసి. లేదు అంటే మన టీ స్ట్రెయినర్ ఉంటుంది కదండి, ప్లాస్టిక్ కాకుండా స్టీల్ది, దాని వెనుక కూడా మనం ఆయిల్ అప్లై చేసేసుకొని వడపిండి వేసుకొని తీసేసుకోవచ్చండి. అలాగే డిప్ చేయొచ్చు ఆయిల్లో. సో మంచి షేప్తో కూడా వస్తుందండి. సో ఆయిల్లో వేసాక ఇమీడియట్గా మీరు టర్న్ చేయకండి వడని, ఎందుకంటే మనకు వడ అనేది షేప్ అవుట్ అయ్యి బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అలాగే పిండి ఇంకా పచ్చిగా ఉండడం వల్ల మనకు ఆయిల్లో వేగకుండా ప్యాన్కి స్టిక్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో నేను చెప్పిన చిట్కాలు పాటిస్తూ మీరు వడ అనేది ఆయిల్లో మంచి డీప్ ఫ్రై చేసుకోండి. ఒక్కసారి డీప్ ఫ్రై అయ్యాక వడ అన్నీ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువసేపు ఫ్రై చేసుకున్నట్లయితే వడ అనేది మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయండి. సో ఇక్కడైతే కంప్లీట్గా మనకు వడ చూసారు కదండి, చక్కగా ఫ్రై అయిపోయాయి, డీప్ ఫ్రై అయిపోయాయి. అండ్ ఎక్కడ ఆయిల్ అనేది కూడా మనకు ఎక్కువ తీసుకోలేదండి మీరు చూసినట్లయితే. సో కంప్లీట్గా మనకు ఆ ఆయిల్ లేకుండా క్రిస్పీగా అనేది వడ వస్తుందండి. సో ఈ మినపప్పు అనేది చాలా బలము. సో అట్లీస్ట్ వీక్లీ ట్వైస్ అన్నా ఈ మినపప్పుని తినడానికి ట్రై చేయండి. ఇక గుండు మినపప్పు కంటే పొట్టు మినపప్పు అనేది చాలా హెల్దీ అండి. సో దాంతో కూడా మీరు వడ వేసుకున్నట్లయితే క్రిస్పీగా వస్తుంది, అలాగే అది కూడా టేస్ట్ బాగుంటుందండి. సో ఇక్కడైతే వడ వేయడం అయితే ఫినిష్ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, మంచిగా ఆయిల్లో డీప్ ఫ్రై అవుతూ బ్రౌన్ కలర్, గోల్డెన్ బ్రౌన్ కలర్లో మనం వడ అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. సో ఇలా ఆయిల్ అయిపోయాక ఒకసారి మీరు స్ట్రెయిన్ అవుట్ చేసేసుకోండి వడని ఆయిల్ నుంచి. సో తీసేసాక మీరు చూడండి ఫ్రెండ్స్, పెద్దగా మంచి రౌండ్ షేప్తో పొడి పొడిగా ఎక్కడ ఒకటి నుంచి ఒకటి అతుక్కోకుండా మంచిగా వచ్చాయి ఫ్రెండ్స్. చూడండి, నేను చూపిస్తున్నాను మీకు ఇక్కడ. చూసారా, ఎక్కడ ఆయిల్ అనేది ఎక్కువ అంటకుండా మంచిగా క్రిస్పీగా పెద్దగా వచ్చాయండి వడలు. సో నేను చెప్పినట్టు మీరు ట్రై చేయండి. ఇక్కడైతే నేను వడకి సైడ్ డిష్గా పల్లీ చట్నీ తీసుకుంటున్నానండి. ఆల్రెడీ నేను పల్లీ చట్నీ చేశాను, ఇంకో వీడియోలో అది ఎలా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తాను నేను ఇక్కడ. సో చూసారు కదా ఫ్రెండ్స్, yummy గా క్రిస్పీగా ఎక్కడ గట్టిగా లేకుండా ఆయిల్ ఎక్కువ పట్టుకోకుండా చాలా మెత్తగా స్మూత్ టెక్స్చర్తో చూడండి నేను వడ చూపిస్తున్నాను కదా, ఎంతో క్రిస్పీగా ఆయిల్ లేకుండా లోపల కూడా పప్పు అంతా ఉడికిపోయింది ఫ్రెండ్స్. సో ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు చేసుకొని మాకు సపోర్ట్ చేయండి.